అతివలు ఎక్కువగా ఇష్టపడే బంగారం ధర ఈ మధ్యనే పెద్దగా కొండెక్కలేదు, కానీ వెండి మాత్రం ఒకేసారిగా 5,000 రూపాయలు జంప్ అయిపోయింది. ఢిల్లీలో ప్రస్తుతం కిలో ధర 1,15,000 రూపాయలకు చేరిపోయిందట వెండి. బంగారంతో పోల్చుకుంటే వెండి కొండెక్కుతుంది ఈ మధ్యకాలంలో. ఢిల్లీ మార్కెట్లో కిలో ధర ఏకంగా 5,000 రూపాయలు పెరగడంతో సరికొత్త జీవితకాల గరిష్ట స్థాయి 1.15 లక్షలకు చేరింది. హైదరాబాద్ మార్కెట్లో అయితే 1.25 లక్షలు పలుకుతోంది. అంతర్జాతీయ మార్కెట్లో దీని రేటు 14 ఏళ్ల తర్వాత, అంటే దాదాపు 2011 14 ఏళ్ళు అంటే 2011 సెప్టెంబర్ తర్వాత గరిష్ట స్థాయి 39.02 డాలర్లకు ఎగబాకడంతో దేశీయంగానూ అమాంతంగా పెరిగింది. అంతర్జాతీయంగా పారిశ్రామిక రంగాల్లో ముఖ్యంగా ఎలక్ట్రానిక్ ఉత్పత్తుల తయారీలో వెండి వినియోగం భారీగా పెరుగుతుండడం, ట్రంప్ సుంకాలతో నెలకొన్న ఆర్థిక అనిశ్చితులు, అలాగే బులియన్ ఇన్వెస్టర్లకు బంగారం ప్రత్యామ్నాయంగా వెండి పెట్టుబడులు పెంచుకోవడం ఈ ర్యాలీకి ప్రధాన కారణం అనేది విశ్లేషకులు చెబుతున్నమాట. అయితే మేలిమి వెండి అంటే 99.9 స్వచ్ఛత మేలిమి వెండి ఏదైతే ఉంటుందో బంగారం రేటు కూడా దేశ రాజధానిలో ప్రస్తుతం 200 పెరిగి 99,570కి చేరింది. అంతర్జాతీయ మార్కెట్లో ఔన్స్ 31.10 గ్రాములు, అంటే ఈ గోల్డ్ 3 వారాల గరిష్ట స్థాయి చూసుకుంటే 3,369 డాలర్లకైతే చేరింది. అంటే వెండితో పోల్చుకుంటే అంతగా పరుగులు తీయలేకపోతుంది. కానీ ఒక్కసారిగా అయితే మాత్రం వెండి 5,000 రూపాయలు దాటి 1,15,000 రూపాయలకైతే కిలో వెండి ధర చేరింది.